Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో సూపర్ టేస్టీగా ఉండే కరకరలాడే సన్న కారపూసని సింపుల్గా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. పిండి వంటల్లో ఒకటైన ఈ సన్న కారపూసని తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకునేవచ్చు. అస్సలు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చదండి, కాబట్టి ఎన్ని తిన్నా కూడా హెవీగా అనిపించదు. ఇంకా ఇంకా తినాలనిపించే the best snacks recipe అయిన ఈ సన్న కారపూసను ఒకసారి మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. తక్కువ టైంలో టేస్టీగా రెడీ అయిపోతాయండి. మరి ఇంట్లోనే ఈ సన్న కారపూసను ఎక్స్ట్రా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేస్తామండి. ముందుగా ఒక వెడల్పాటి మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి మూడు కప్పుల శనగపిండిని తీసుకొని అదేవిధంగా అదే కప్పుతో ఒక హాఫ్ కప్ బియ్యం పిండిని కూడా వేసుకుందాం. మూడు కప్పుల శనగపిండికి హాఫ్ కప్ బియ్యం పిండి పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇంకా కొంచెం క్రిస్పీగా గట్టిగా కావాలి అనిపిస్తే ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. పర్ఫెక్ట్గా క్రిస్పీగా ఉండాలంటే హాఫ్ కప్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు స్పూన్ పసుపు, అదేవిధంగా ఒక స్పూన్ మిర్చి పౌడర్ని కూడా వేసుకొని తగినంత సాల్ట్ని కూడా వేసుకొని కొద్దిసేపు మిక్స్ చేసుకోండి. కొద్దిసేపు పిండి మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి బటర్ అన్నా వేసుకోవచ్చు. ఒకవేళ బటర్ అవైలబిలిటీ లేకపోతే వేడి వేడి ఆయిల్ అన్నా వేసుకొని కొద్దిసేపు చల్లారిన తర్వాత ఆయిల్ బాగా మిక్స్ చేసుకోండి. పిండి ఎలా మిక్స్ చేసుకోవాలంటే జస్ట్ మనం అలా ముద్దలాగా పట్టి చూసామంటే ఈ విధంగా ముద్దలాగా రావాలండి. అప్పుడే మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా మిక్స్ అయినట్టు. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్ది వేడి వాటర్ని వేసుకొని మిక్స్ చేసుకోండి. మనం వేడి వాటర్తో పిండిని మిక్స్ చేసుకోవడం వల్ల మనకి చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుందండి. లేదా తవల పిండి వేసినప్పుడు ఒత్తేటప్పుడు కొద్ది డిఫికల్ట్గా ఉంటుంది. కాబట్టి మనం వేడి వాటర్ని వేసుకొని కొద్దిసేపు నిదానంగా మిక్స్ చేసుకోండి. పిండి ఎలా కలుపుకోవాలి అంటే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉండాలండి. చపాతీ పిండి కంటే సాఫ్ట్గా ఉండేలాగా మిక్స్ చేసుకోండి. మనం పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే మనకి కారపూస అనేది అంత పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తుందండి. ఇదే మెయిన్ ఇంపార్టెంట్ అండి మనం తెలుసుకోవాల్సింది. పిండిని కొద్దిసేపు నిదానంగా కలుపుకోండి. కలిపేటప్పుడే ఒకసారి చెక్ చేసుకోండి. మనకి సాల్ట్ సరిపోకపోతే ఈ టైంలోనే సాల్ట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుందండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో పిండి. ఇంత సాఫ్ట్గా కలుపుకొని కొద్దిసేపు సైడ్కి పెట్టేస్తాం. మరి ఎక్కువసేపు ఏం అవసరం లేదండి. ఒక ఫైవ్ మినిట్స్ సైడ్కి పెట్టేసి మనం ఆయిల్ కాగే లోపల రెడీ చేసేసుకోవచ్చు, అంతే అండి. కొన్ని పిండి అయితే కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ మనం మురుకులు చేసుకోవాలంటే పిండిని కొద్దిసేపు నానపెట్టుకుంటాం కదా. ఇప్పుడు సన్న కారపూసకి అలాగేం అవసరం లేదండి. పిండిని కలుపుకొని అప్పటికప్పుడే మనం కారపూసను రెడీ చేసుకోవచ్చు. చూడండి, మనం ముద్దలాగా అలా చేసినప్పుడు తవలోకి వేసుకోవడానికి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ ఉందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు సైడ్కి పెట్టేస్తాం. ఒక వన్ మినిట్ టూ మినిట్స్ సైడ్కి పెట్టేసి ఆయిల్ కాగేస్తుందంటే సరిపోతుందండి.
ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని బాగా మునిగేంత ఆయిల్ వేసుకోండి. మనం ఒక హాఫ్ లీటర్ ఆయిల్ వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. తవలు ఈ విధంగా పిండినప్పుడు పిండిని ఆయిల్లో బాగా మునగాలి కాబట్టి ఒక హాఫ్ లీటర్ ఆయిల్ అయితే వేసుకోండి. ఈ విధంగా తవ్వలు నిండా పిండిని వేసుకొని ఒకేసారి రౌండ్గా తిప్పేసుకోండి. ప్యాన్ మొత్తం రౌండ్గా తిప్పేసుకున్నామంటే మనకి కొద్దిసేపు అయితే ఏమి కలబెట్టకుండా ఉండండి. కలబెట్టేసినామంటే మనకి అది విడివిడిగా వచ్చేస్తుంది కాబట్టి జస్ట్ ఆ బురుగంతా చల్లారే వరకు ఆయిల్ కలబెట్టకుండా ఉన్నామంటే మనకి పర్ఫెక్ట్గా అలాగే తిప్పేసుకున్నామంటే సరిపోతుందండి. చూడండి, ఒకసారి అయితే తిప్పేసుకోండి. ఒకసారి తిప్పిన తర్వాత తీసేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చండి కారపూస అయితే. ఎప్పుడైనా స్నాక్స్ ఏమి తినడానికి ఏమీ లేనప్పుడు ఈ విధంగా కారపూసను అప్పటికప్పుడు రెడీ చేసుకొని తినచ్చు. ఈవెన్ పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినగలిగే సన్న కారపూస ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ముసలి వాళ్ళు కూడా చాలా ఈజీగా తినచ్చండి. చిన్నపిల్లల దగ్గర నుంచి కూడా పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు ఈ కారపూసను. ఒకసారి అయితే మీరు ఈ వేలో ఒకసారి ట్రై చేయండి. చూడండి, చాలా క్రిస్పీగా వచ్చింది. అస్సలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేంత సాఫ్ట్గా క్రిస్పీగా ఉంది. మీరు ఈ వేలో ఈ కన్సిస్టెన్సీలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేసి. మాకైతే చాలా బాగా కుదిరిందండి. మా పిల్లలు అయితే చాలా బాగా లైక్ చేస్తున్నారు. మీరు ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. అంతే అండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.